దివంగత వరుకుల రాసా రెండవ వర్ధతిని పురస్కరించుకుని ట్రస్ట్ హాస్పిటల్ రాఘవ నర్సింగ్ హోం సిఎంసీ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో శంకవరం మండలం కత్తిపూడిలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించినట్లు రాష్ట్ర టీఎన్టీయూసి ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు తెలిపారు కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో బుచ్చి సీతాయమ్మ సత్రంలో ట్రస్ట్ హాస్పిటల్ రాఘవ నర్సింగ్ హోమ్ సీఎంసి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో రాష్ట్ర టీఎన్టీసీ ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఉచిత మెఘా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ముందుగా వరుపుల రాజా చిత్రపటానికి వెన్న శివతో కలిసి నియోజకవర్గ కూటమి నాయకులు ఘన నివాళులర్పించారు ఈ శిబిరానికి వచ్చిన సుమారు ఐదు వందల మందికి పైగా రోగులకు అవసరమైన వారికి షుగర్ బీపీ గుండెకు సంబంధించిన టూడీఏకోఈసి కంటికి సంబంధించిన వివిధ రకాల వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు శస్త్రచికిత్స కోసం హాస్పిటల్కు తరలించి వైద్య సేవలు అందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా వెన్న శివ మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యమే లక్ష్యంగా దివంగత నేత వరుపుల రాజా పనిచేశారని ఆయన స్ఫూర్తితో వరుపుల రాజా రెండో వర్ధంతి సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బద్ది రామారావు పర్వత సురేష్ కీర్తి సుభాష్ కొయ్య రమణ మాజీ ఎంపీటీసీలు సాధనాల లక్ష్మీబాబు కంచిభోయిన శ్రీను ఆలపు సత్యనారాయణ గాబు సుభాష్ కరణం సుబ్రహ్మణ్యం కీర్తి కుమార్ ఉమ్మడి లోవరాసం రౌతు శివ కేలంగి జనార్దన్ గాబు కృష్ణ నక్కా శ్రీను దేశలంక రమణ తదితరులు పాల్గొన్నారు

మా అభిమాన నాయకుడు ప్రజలందరూ అభిమాన పాత్రుడు దివంగత నేత శ్రీ కీర్తిశేషులు వరుపుల రాజా గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే గారి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశానుసారం కత్తిపూడిలో ఆర్ట్ చెకప్ మెస్టర్ ఐ చెకప్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ క్యాంప్లో ఈసీజీ టుడే యొక్క మరియు బ్లడ్ టెస్ట్లో షుగర్ టెస్ట్ బీపీ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి కాకినాడలో ఇక్కడ టూ డేకిసి తీసి తర్వాత కాకినాడ ఉన్న ఆర్బీసీ మీద ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది ఐ క్యాంప్ కూడా పెడాపురం సీఎంసీ హాస్పిటల్ ద్వారా పెట్టడం జరిగింది వాళ్ళ కళ్ళజోళ్ళు ఫ్రీగానే ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయబడుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఈ ఆలోచనకు ముఖ్య కారణం ఏంటంటే గారి హయాంలో గత ఆయన హయాంలో ప్రతిపాల్లా మెగా మెడికల్ క్యాంపులు చాలా సార్లు ఆయన ప్రజలందరూ ఆరోగ్యం గురించి ఆలోచించి పేద ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వడానికి చాలా విధాలుగా క్యాంపులు పెట్టి కృషి చేయడం జరిగింది ఆ కృషిలో భాగంగా చాలా మంది కంప్లైంట్స్ వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం జరిగింది కనీసం ఒక ఒకరికన్నా అటు కంప్లైంట్ బయటపడి ఆయన సురక్షితంగా బయటపడితే ఈ యొక్క క్యాంపు ఉద్దేశం మాకు సఫలమైనట్టు మేము భావిస్తాం దాని ముఖ్య కారణం అదే ముఖ్య కారణం ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది దాని దానివల్ల ఈ క్యాంప్నే అందరూ కూడా